తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా కార్యకర్తలందరూ కోటిలో ఉన్న కమిషనరేట్ దగ్గరికి మెమోరాండం ఇవ్వడానికి వెళుతున్నటువంటి క్రమంలో పోలీసులు తెల్లవారుజామున హౌస్ అరెస్ట్ చేశారు. ఆశాలకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని, ఇతర అలవెన్స్లు కల్పించాలని, టీఏడీఏలు ఇవ్వాలని, స్కూటర్ డబ్బాలు ఆశాలతో మోపించకుండా ఎల్సీటీసీ డబ్బులు 2 సంవత్సరాల పెండింగ్ డబ్బులు ఇవ్వాలని, ఆశాల యొక్క బాధలను విన్నవించుకోవాలని కమిషనర్కు వెళ్తూ ఉంటే ఆడవాళ్లు చూడకుండా హౌస్ అరెస్ట్ చేశారు.
మేము సరే రమ్మని చెప్పేసి అని చెప్పి మళ్ళీ వీళ్ళు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. ఇలా చేయడం కరెక్ట్ కాదండి. మేము ఏదైనా మంచిగా మాకు పని చెప్పి చేయించుకుంటూ మేము ఎంత పనైనా చేసేందుకు ముందుంటామండి. కానీ మాకు డబ్బులు తక్కువ ఇస్తున్నారు, మాకు ఇంట్లో ఇబ్బంది అవుతుంది. అందరికీ అవసరాలు ఉంటాయి కదా. ఇప్పుడున్న రోజుల్లో అందరికీ ఉన్న వీళ్ళు ఇచ్చే అమౌంట్ ఏది సరిపోవట్లేదండి. అందుకని చెప్పేసి ఇలా చేయడం సరికాదని మా ఆశాలందరి తరఫున మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము. దయచేసి మాకు అందరికీ ఒక ఫిక్స్డ్ వేతనం అంటూ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము.
కేసీఆర్ గవర్నమెంట్లో ఆశా వర్కర్లకు జీతం పెంచుతామని చాలా ఎదురు చూసినాము. ఆ గవర్నమెంట్ న్యాయం చేయలేదు. రేవంత్ రెడ్డి గారికి ఓట్లేసి మేము గెలిపించినాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయించి మా కష్టాలను ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
చాలు.
పట్టణంలో 15 మంది ఆశా వర్కర్లు వారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో జీతాలు పెరుగుతాయని చెప్పేసి ధర్నాలు రాస్తారోకోలు చేయడం జరిగింది. దానికి గాను మరి పోయిన ప్రభుత్వం కొంచెం చొరవ చూపించి కొంత మొత్తంలో వేతనాలు ఇవ్వటం, అదేవిధంగా కొత్తదనం కోరుకోవడం అనేది సర్వసాధారణం. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి అందరూ కూడా అండగా ఉండి ప్రభుత్వాన్ని గెలిపించి ఆశా వర్కర్లు మరి మన భారతదేశం రావడానికి కూడా మన పోరాటంలో వచ్చింది. ప్రతి ఒక్కళ్ళు కూడా పోరాడితే పోయేది ఏం లేదని చెప్పేసి పోరాడాలి. ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఆశా వర్కర్లని హౌస్ అరెస్ట్ చేయటం, మిర్యాలగూడ 1 టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకురావటం అది సరైన పద్ధతి కాదు. మరి అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 9,000 రూపాయలు అంటే ఆటో ఛార్జీలు అవుతున్నాయి 1000 రూపాయల దాకా. మరి ఇల్లు పిల్లల్ని చదువుకోవడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి మరి లయన్స్ క్లబ్ ద్వారాగా ఈ విషయం తెలవగానే ఈ 15 మంది కూడా మేము టిఫిన్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మరి ప్రభుత్వం అర్థం చేసుకొని వీళ్ళకి ఫిక్స్డ్ దరిదాపుగా ఒక 20-25 వేల రూపాయలు చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్ ఇచ్చాం.